Bye bye Prasanna. Buchireddypalem ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం రావడం, మీ అందరినీ చూడడం సంతోషం. ఈరోజు ఘనంగా జరిగింది బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మా ఎన్నికల ప్రచారం మీ అందరినీ కూడా అభినందిస్తున్నా. ఇంత బాగా చేశారు ఇక్కడ. మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. అభివృద్ధి కావాలా అంటే మనకి చంద్రబాబు నాయుడు అవసరం. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండు. మనకి చంద్రబాబు నాయుడిని గెలిపించుకొని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితేనే అభివృద్ధి అనేది ముందుకి చూడొచ్చు. మీరందరూ ఇప్పుడు దాకా చూసింది అది అభివృద్ధి కాదు, మీ అందరికీ తెలుసు. ఏ ఏ పాలనలో ఉండిందో ఇప్పుడు దాకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీను మీ సాయిరెడ్డి గురించి చెప్పాలంటే అతను నాది క్లీన్ చిట్ అయితే అతనిది చార్జ్ షీట్, అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మీ అందరూ మీ ఓటు వేసేది 5 సెకండ్లో మీ ఓటు బటన్ వస్తారు. 5 సంవత్సరాలు ఇబ్బంది పడతారు మీరు కానీ పొరపాటు చేస్తే. గుర్తుపెట్టుకొని ఆ 5 సెకండ్లు బటన్ వస్తే ముందు ఆలోచించుకొని సైకిల్ గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు నేను ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ పోయింటే అక్కడ కూడా అట్లే ఉండింది. నిన్న కందుకూరు, మొన్న కావలి, ఎక్కడికి పో ఇది ఒక గాలిలాగా తెలుగుదేశం మనకి ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయ్యే సూచనలు ఇవన్నీ. మీ అందరినీ కోరుకునేది ప్రశాంత్ని సైకిల్ గుర్తుకేసి కోవూరు ఎమ్మెల్యేగా గెలిపించండి. అట్టే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా, NELLORE ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున బుచ్చిరెడ్డిపాలెం మండలం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో జరుగుతున్న ఎన్నికల ప్రచారం ఒక ఉత్సవంలాగా నిర్వహించిన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకి, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం, JANASENA, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలుస్తున్నాం. చాలా అద్భుతంగా జరిగింది ఇవాళ ప్రచార కార్యక్రమం. ఖచ్చితంగా ఈ రోజు ఏదైతే ఉత్సాహంతో ఏదైతే మీరు ఎన్నికల ప్రచారం జరిపించారో, రానున్న 5 రోజుల్లో అంటే మే 13వ తేదీ జరిగే ఎలక్షన్లో మీరందరూ కూడా ఇదే ఉత్సాహంతో సైకిల్ గుర్తు కొట్టి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. మనందరి ముందు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఇద్దరు దంపతులు ఆదర్శ దంపతులుగా రాజకీయాల్లోకి రాకముందే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఒక పక్కన పిల్లలు చదువుకోవడానికి ఉచితంగా విద్యాబోధన చేశారు. ఎవరికైనా బాగాలేకపోతే హాస్పిటల్లో ఉచితంగా వైద్య సేవలు అందించారు. అలానే గ్రామాల్లో మంచినీటి సమస్య ఉండి ఉప్పుగా జవ్వగా నీళ్ళు వస్తుంటే ఎన్నో వాటర్ ప్లాంట్లు, దాదాపు 151 వాటర్ ప్లాంట్లని NELLORE జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది.